అనేశనపల్లి నాయకుడిపై వేసేවරం ਕਰਨRETURNTRANSFER ఈరోజు అనంతపురం జూనియర్ కళాశాల నుంచి సత్యగిరి ఆ రాయల్ కంచాల వరకు భారీ బైకాల్ మార్చి దేశపార్టీ ప్రకటించింది ఎమ్మెల్యే బేజీ ప్రసాద్ గారికి సంబంధించిన భద్రతకు అపొడ మద్దతు ప్రకటించారు కలిసి ఒక అజెండాతో రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం అనేందుగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము ముగ్గురు కూడా కలిసి రోజు ఎన్నికల తప్ప కూడా ప్రజలందరూ ఆశీర్వదిస్తున్న దాన్ను ప్రత్యేక మహిళల యువతను కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొనే వాళ్ళ సేవలు మొత్తం చేసింది కాబట్టి రాష్ట్ర అభివృద్ధి అన్ని సీట్లు కూడా జనసేన పార్టీ ప్రజలు అంటే అదే సంక్షేమ వర్గాల నాయకుల కాబట్టి తిరిగి వాటిని కొనసాగించే దిశగా అదే రాష్ట్ర అభివృద్ధి గురించి పెడితే ఈరోజు భారతదేశంలోనే రాష్ట్రం అత్యధిక రాష్ట్ర అభివృద్ధికి మధ్య తీసుకొచ్చిన శక్తి సామర్థ్యాలు నారా చాలా కాబట్టి ఈరోజు సంపూర్ణ ప్రభుత్వం అందరూ కూడా మన నియమాణం కాబట్టి మేము అందరూ కూడా ఈరోజు సంపూర్ణంగా ప్రజలందరూ విశేషంగా నారా చూస్తే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది పిల్లల భవిష్యత్తు బాగుంటుంది యువత భవిష్యత్తు బాగుంటుంది పెద్ద ప్రజల ఈరోజు అనంతపుర అర్బన్ లో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం రోజు ఇక్కడ రాయల్ ఫంక్షన్ అయితే చూసుకుంటున్నాం యాభై రావడం చాలా ఆనందకరం అదే ఈ రోజు భారీ బైక్ ర్యాలీ కూడా మన జూనియర్ కాలేజ్ దగ్గర నుంచి ఇక్కడ పరిస్థితుల చాలా రంగరంగ వైభవంగా జరిగింది ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం ఎంపీ క్యాండిడేట్ ఈ ఉమ్మడి కూటమి ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మా అంబికా లక్ష్మీనారాయణ గారికి అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి వీళ్ళకి సంపూర్ణ మద్దతుగా యాభై డివిజన్ నాలుగు పంచాయతీలు అందరూ వచ్చి ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన మెజారిటీతో ఎప్పుడు చూడని మెజారిటీతో ఖచ్చితంగా వీళ్ళు గెలుస్తారని జనసేన పార్టీ తరఫు నుంచి పూర్తి మద్దతు సహకారం ఉంటుందని చెప్పి అందరికి భాగంగా జనసేన ఆత్మీయ సమావేశానికి ఇంత స్వాగతం పలిగిన జనసేన జిల్లా అధ్యక్షుడు అరుణ్ గారికి అలాగే జనసేన ప్రతి కార్యకర్తని తిరగసు అని నమస్కరించుకుంటూ ఇంత ఘనస్వాగతం భారీ మెజారిటీతో గెలవబోతున్నాం అలాగే అనంతపురం పార్లమెంట్ భారీ మెజారిటీతో గెలుస్తున్నామని చెప్పేసి సమావేశంగా తెలియజేయడం జరుగుతూ ఉంది అంతేకాకుండా ఆ నాయకుడు నరేష్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూపించిన మా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మర్చిపోలేనిది అలాగే ఇక్కడ జిల్లాలో జనసేన ఉత్సాహం చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుతాయా ఎప్పుడెప్పుడు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తామా గెలిపిస్తారా అని చెప్పేసి తెలియజేసుకున్నాను ఈ అవకాశం కల్పించిన జనసేన జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్ భారీ స్పందన కనిపిస్తుంది నాయుడు గారిని ముఖ్యమంత్రి అని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలు అయితే మీ జనసేన కార్యకర్తలు అయితే బీజేపీ కార్యకర్తలు ఏమి అయితే ఏమి ఎదురు చూస్తూ ఉన్నారు